రవీంద్ర భారతిలో ఎంతో వైభవంగా జరిగింది ఈ సందర్భంలోనే వీరికి సారి కూడా నేషనల్ అవార్డు ఉత్తమ సంగీత దర్శకులుగా వచ్చిందన్న విషయం తెలియడంతో ఈ కార్యక్రమానికి మరింత శోభ చేకూరింది మా సంగీత దర్శకులు అంతేకాదు మా చిత్ర సంగీతానికి వీరిద్దరికి ఉత్తమ సంగీత దర్శకులుగా నేషనల్ అవార్డు ప్రకటించడం కాబట్టి ఉన్నాను ఈ సందర్భంలో శ్రీరంగం సోదరులో చిన్నవారైన గారు తమ స్పందన తెలియజేస్తూ ప్రేక్షకుల అభిరుచులు మారిపోయాయి వారు కోరుకుంటున్నది పాప్ మ్యూజిక్ ఫాస్ట్ బీట్ మ్యూజిక్ అన్న దాంట్లో కొంత నిజం ఉండొచ్చు కానీ శాస్త్రీయ సంగీతం మీద ఆధారపడిన సంగీతానికి కూడా ఎంతో ఆదరణ ఉందని మీరు నిరూపించారు ఈ ఈ నేషనల్ అవార్డులు గానీ మీ అభిరుచికి నిదర్శనాలు బాగా చెప్పారు అంతే ముందే వర జై హింద్ ఇరుగుదిష్టి పురుగుదిష్టి నాదిష్టి మూడు సార్లు అవార్డు వస్తే హ్యాట్రిక్ అంటారు కదా ఐదు సార్లు భరోసగా వస్తే ఏమంటారు ఏమంటారు వీళ్ళ దుంపల దగ్గర ఐదు సార్లు వీళ్ళకే రావాలని ఏడుస్తారు ఇంతమంది కళజోడు తీయండి ఇంతమంది ప్రొడ్యూసర్లు అభిమానులు వచ్చి మిమ్మల్ని పొగుడుతుంటే మీకేమనిపించింది నా తమ్ముడు ఇంత గొప్పవాడా అనిపించింది నిజమేనండి ఇంత కీర్తి ప్రతిష్ట ఆ భగవంతుడిచ్చి ఆ ఒక్క ఒక్కలోటు ఎందుకు చేశాడో అర్థం కావడం లేదు మీతో ఈ ఆనందాన్ని పాలు పంచుకోవడానికి నాలాగా అతనితోనూ పంచుకోవడానికి భార్య లేకుండా చేశాడు వదినా ఆ వచ్చే వరుసగా ఐదు సార్లు నేషనల్ అవార్డు రావడం అంటే అంత ఆశామాషి కాదు ఇప్పటికైనా ఒప్పుకుంటావా మా అన్న ఎంత గొప్పవాడో అలాంటి గొప్ప వ్యక్తిని కట్టుకున్న నువ్వెంత అదృష్టవంతురాలు ఏ అదృష్టమో నా మోహం ఏ వదినా మరి చెప్పిన మాట వినని నీలాంటి మరిది ఉన్నప్పుడు అరే నువ్వు చెప్పింది ఎప్పుడు నేను వినంది ఎప్పుడు ప్రతిసారి నువ్వు త్వరగా పెళ్లి చేసుకుని నాకు చెల్లాయిని తీసుకురావయ్యా అంటే నా మాట ఏమైనా కాసర చేశావా ఓ అదా వదిన ఏ ఒడిదుడుకులు లేకుండా జీవితం హాయిగా గడిచిపోతుంది నాకు నా పిల్లలకి నువ్వు అన్నయ్యా దేవుళ్ళు లాగా కాపుకొస్తున్నారు ఇంతకంటే నాకు ఇంకేం కావాలి మేం దేవుళ్ళు దేవుళ్ళు అని విని విని ఇద్దరం రాతి విగ్రహాలై ఉలుకు పలుకు లేకుండా అయిపోయాం ఇదిగో నీ కారోసారి కూడా నేషనల్ అవార్డు రావాలి అంటే ఈ ఇంట్లో నా తోడి కూడా అడుగు పెట్టాలి గంట మోగింది ఎవరు అడుగు పెట్టారు నేను చెప్పలా భగవంతుడు నా కోరిక విన్నాడు మహాలక్ష్మిలా ఉంది నువ్వు లేవకమ్మా అలాగే ఉండు శీక్రమేమో కళ్యాణ ప్రాప్తి రాస్తా అని ఇప్పుడు దండం పెట్టుకోమ్మా ఇద్దరికి కళ్యాణ నా పేరు సురేఖ అండి నా పేరు రుక్మిణమ్మ మా వారి పేరు మీరు చెప్పకూడదు అయ్యో వారి పేరు తెలియకేవండి మహానుభావులు మా వివి ఛానల్ వాళ్ళండి సన్మాన కార్యక్రమం కవర్ చేసిన ఈ క్యాసెట్ మీకు అందజేయమన్నారండి మా రంగకి ఇవ్వమ్మా ఇదిగో రంగా సరేనండి ఈ క్యాసెట్ తీసుకోయా నమస్కారం అండి ఇది రవీంద్ర భారతి క్యాసెట్ అండి అవునండి థ్యాంక్స్ అండి ఆగండి ఈ అమ్మాయి మీరు తురేక వస్తానండి ఏమిటనమ్మా నిన్ను ఇప్పుడప్పుడే మా ఇంట్లోంచి పంపించాలి అనిపించడం లేదు మాతో పాటు ఫోన్ చేసి వెళ్ళకూడదు ఏం రంగా లేదండి నా కోసం మా ఇంట్లో అందరూ కాసు కూర్చుంటారండి శ్రీరంగం వారి మీద ఒక గంట ప్రోగ్రామ్ చేయాలని మా ఛానల్ వాళ్ళు అనుకుంటున్నారండి దాన్ని నాకే అప్పగిస్తారు అప్పుడు ఎన్నో సార్లు కలవాల్సి వస్తుంది కదండి కలవడం కాదు ఏకంగా మా ఇంట్లోనే ఉండిపోవాలంతే అలాగేనండి వస్తానండి అలాగే అలాగే కళ్యాణ ప్రాప్తి వస్తాండి అమ్మాయి వెళ్ళిపోయిండి ఇవాడ చాలా అండి మీకు గవర్నమెంట్ అవార్డు రావడం నాకేమో ఆ దేవుడు మహాలక్ష్మి లాంటి అమ్మాయిని అవార్డుగా పంపడం

వాళ్ళ దీవెల్లు తీసుకున్నావాళ్ళ దువ్వెళ్లు మనకే దూ తాత దువ్వెళ్ళు కాదమ్మా దీవెనలు దీవెనలు దీవించారు సంథింగ్ శీఘ్రం కళ్యాణం